రాజుని అలా బయట పెట్టేసరికి చిన్ని అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు దయాకరు సార్ అయితే పేషెంట్ని ఒకవేళ ఇలా చేసేస్తారా మీరని చెప్పని అక్కడ ఉన్న స్టాఫ్ మీద అయితే అరుస్తాడు. అప్పుడు లోపలికి తీసుకురండి అని చెప్పని రాజుని అయితే లోపలికి తీసుకొని వెళ్తారు. అప్పుడు చిన్నితో అయితే డాక్టర్ అయితే దయాకర్ సార్ అని చెప్పాను కదమ్మా, ఆ సార్ ఇతనేను అని చెప్పని అంటే ఆ సార్ని ముందుగానే నాకు తెలుసు అని చెప్పని చిన్ని అనుకుంటుంది. సార్ మా రాజుని ఎలా అయినా మీరు కాపాడండి అంటే అప్పుడు లోపలికి తీసుకుని ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. కానీ ఎంతకీ రెస్పాన్స్ అవ్వపోయేటప్పటికి దయాకర్ వచ్చి బయట వచ్చి చిన్నితో అయితే తను కోమాలోనే ఉన్నాడు, తను మామూలు మనిషిగా వస్తే తప్పక మేము ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయలేం చిన్ని, ఇంకంతా దేవుడి ఇష్టం అని చెప్పని చిన్నితో చెప్పడంతో నేను ఆ దేవుడి దగ్గరికే వెళ్ళి స్వామీజీని కనుక్కుంటాను, రాజు ఇలా రావాలి అంటే ఏం చేయాలో స్వామీజీ నాకు చెప్తాడని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడు ఆ దయాకర్ సార్ అయితే హాఫ్ టికెట్తో వాళ్ళిద్దరి మధ్య ఏదో బంధం ఉంది, అందుకే అంత ఫ్రెండ్ అయితే కాదు, ఏదో బంధం ఉందని చెప్పి అంటాడు. అప్పుడు హాఫ్ టికెట్ అయితే వాళ్ళిద్దరి మధ్య తండ్రి కూతుర్ల బంధం ఉంది సార్, అది ఎవరికి తెలియదు అని అయితే తన మనసులో అనుకుంటాడు. ఇంకా దేవుడే కాపాడాలి తనని అని అయితే అంటాడు. అప్పుడు చిన్ని అయితే స్వామీజీ దగ్గరికి వెళ్తే నువ్వు ఆ ప్రాణాన్ని కాపాడాలనుకుంటే మృత్యుంజయ హోమం చేయాలి, అప్పుడు తనని బ్రతికించుకోగలవు నువ్వు అని అయితే చెప్తాడు. అప్పుడు డాక్టర్తో మాట్లాడి నేను రాజుని ఇక్కడ తీసుకుని వస్తానని చెప్పని అంటుంది. కావేరి అయితే పని చేసుకుంటూ ఉంటే అందరికీ ఫోన్లు వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో అందరూ మాట్లాడుతూ ఉంటారు. అలాగే కావేరికి కూడా ఫోన్ వస్తుంది. కానీ ఫోన్లో ఉండింది నాగవల్లి ఫోన్ చేసి నీకు నేను రేపు టార్చర్ ఎలా ఉందో నీకు అని చెప్పని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడాలంటే నా ఎదురుగా వచ్చి మాట్లాడాలి, ఇలా దొంగచాటుగా మాట్లాడడం కాదని కావేరి అయితే వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ తన పని తను చేసుకుంటూ ఉంటే జైలర్ గారు అయితే వచ్చి నీకు ఒక చిన్న కథ చెప్తానని చెప్పని తనతో అయితే చిన్ని గురించి చిన్ని వస్తూ ఉంటుంది ములాఖత్కి. తను వచ్చేటప్పుడు ఒక లారీ వచ్చి గుద్దేసిందని చెప్పని అనడంతో ఇంకా కావేరికి కోపం వచ్చి జైలర్ పేక్ అయితే పెట్టుకుని నేను చంపేస్తాను, నేను నా కూతురు నీకేం అన్యాయం చేశామే అని చెప్పని తనైతే మాట్లాడి తను కోపంగా ఉంటుంది. కానీ ఇదంతా కూడా జైలరు తనని ఇరికించాలని ఇలా చేస్తుంది. అప్పుడు ఇక్కడ నువ్వు నన్ను గొంతు పట్టుకోవడం నన్ను చంపబోయావని చెప్పని ఇక్కడంతా సీసీ కెమెరా రికార్డ్ అయ్యింది, రేపటి నుంచి నీకు టార్చర్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుందని చెప్పి చిన్ని అయితే రాజుని తీసుకొని వచ్చి మృత్యుంజయ హోమానికి కూర్చుంటే స్వామీజీ ఆ దీపం కొండెక్కకుండా చూస్తేనే ఈ దీపం నిలబడుతుందని చెప్పని చిన్నికి చెప్తాడు.